ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మొన్న ఒకసారి మా ఇంట్లో సత్సంగం చేసుకుంటున్నామండి వెంకయ్య స్వామి తండ్రి దగ్గర. ఒక విచిత్రం జరిగిందండి అప్పుడు. అది నాకు భ్రమో తెలియటం లేదు, కానీ లోగడ ఇలాంటివి నాలుగైదు జరిగినాయి. దాన్ని బట్టి అది భ్రమ కాదు అని నేను అనుకోవాల్సి వస్తుంది. మంచి తన్మయత్వంతో ఓం నారాయణ ఆది నారాయణ చేసుకుంటున్నానండి. పారాయణలు చేస్తున్నానండి. ఇరవై ఒక్క సార్లు వెంకటేశ్వర తండ్రి పారాయణ చేసుకుంటానని కూడా ఆ స్వామికి నమస్కారం చేసుకున్నాను. మామూలుగా ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటానండి స్వామివారివి. అలాగే అప్పుడు కూడా స్వామివారి చరిత్ర పారాయణే. మేము సత్సంగమంలో కూర్చున్నాము. మంచి తన్మయత్వంతో ఓం నారాయణ ఆది నారాయణ భజన చేస్తున్నానండి. నాకు కొన్ని సంవత్సరాల క్రితం కూడా మా వారున్న రోజుల్లో ఇలా ఓం నారాయణ ఆది నారాయణ భజన గంటలు గంటలు చేసుకునేవాళ్ళమండి. ఒక చరిత్ర బాబా చరిత్ర చదివాక ఇంకా స్వామి భజనేనండి చేసుకునేది. అప్పట్లో కూడా ఒకటి రెండు సార్లు ఇలాంటి అద్భుతాలే జరిగినాయి. అన్నేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక విచిత్రం జరిగిందండి. ఓం నారాయణ ఆది నారాయణ భజన కళ్ళు మూసుకుని ఆర్తితో తన్మయత్వం చెందుతూ చేసుకుంటుంటే నాకు పాల భాగాన ఒక అద్భుతం కనిపించిందండి. అది ఏంటంటే మా ఇంట్లో ఉన్న పెద్ద వెంకయ్య స్వామి వారు ఫోటో ఉందండి. అది కూడా మంచి వెంకటేశ్వర తండ్రి అనుగ్రహంతో గొలగమూడిలో ఆరాధనోత్సవాలకి మాకు గృహప్రవేశానికి ఇచ్చారు. మూడు రోజులు వెంకటేశ్వర తండ్రి దగ్గర సమాధి మందిరం దగ్గర నిద్ర చేయించి ఆగస్టు ఇరవై నాలుగు ఆయన ఆరాధనోత్సవాల రోజున గృహప్రవేశానికి రాలేదని చెప్పి మేము స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు అది మాకు వెంకట్రమణ అనే భక్తుడు మాకు గృహప్రవేశం కానుకగా ఇవ్వటం జరిగింది ఆ ఫోటోని. అది మేము స్వామివారిది అప్పటి నుంచి ఆగస్టు ఇరవై నాలుగునే రాత్రి పది గంటలకి ఇంటికి వచ్చి తేంగానే చక్కగా స్వామివారి ఫోటోకి మాలేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని హారతి అవి ఇచ్చి పెట్టేసుకున్నామండి మందిరంలో. ఆ మందిరంలో అదే పెద్ద ఫోటో నేను తన్మయత్వంతో ఓం నారాయణ ఆది నారాయణ చేస్తుండగా నా పాల భాగాన ఆ ఫోటోలో నుంచి వెంకటేశ్వర తండ్రి గరుత్మంతుడి మీద శరవేగంతో వెళ్ళిపోతున్నట్టు. తర్వాత నేను ఏ మాలలైతే వెంకయ్యస్వామి తండ్రి ఫోటోకి, ఆ పెద్ద ఫోటోకేశానో అవే మాలలు ఆ మహానుభావుడి మెడలో గూడా ఉన్నాయండి. గరుత్మంతుడి మీద కూర్చున్నప్పుడు నేను ఎంత ఆశ్చర్యపోయానంటే అలా చూస్తూనే ఉన్నానండి. అది, అది మరి ఏంటి అనేది నాకు చాలా ఏ జన్మ వరమో మరి స్వామివారిది నాకస్సలు తెలీదండి ఏమి. ఆయనేదో చూపిస్తూ ఉంటాడు. నేను చూస్తాను. మా పిల్లలకి చెబుతాను. అది రెండు రోజులకో, పక్క రోజుకో ఏదైతే చూపిచ్చారో అది వాస్తవంలో జరుగుతుందండి ఎప్పుడూను. అది ఇప్పుడు ఆ స్వామివారు ఆ ఫోటోలో నుంచి గరుత్మంతుడి మీద ఎగురుతూ నేను ఏ మాలలైతే స్వామి ఫోటోకున్నాయో అవి ఆయన మెడలో గూడా ఉన్నాయండి. శరవేగంతో స్వామివారు గరుత్మంతుడి మీద ఆకాశ మార్గాన వెళ్ళిపోతూ ఈ ఫోటోలో నుంచి ఆయన వెళ్ళేటప్పుడు ఎన్నో పులులు, సింహాలు, కొండలు, కోనలు, భయంకరమైన చిమ్మ చీకటి. స్వామివారు మాత్రం శరవేగంతో వెళ్ళిపోతూ చాలా అద్భుతంగా నా పాదభాగాన నామం చేసేటప్పుడు నాకు దర్శనమైందండి. తర్వాత నాకు భజన తెలివిలోకొచ్చాను. అంత తన్మయత్వంతో చేసేటప్పుడు ఆగిపోంగానే వెంటనే పక్కన మా పిల్లలకి కూడా చెప్పానండి. ఏంటోరా నాకు భయంగా ఉంది. మళ్ళీ ఈయన ఎక్కడికో బయలుదేరాడురా. అది వరకు వచ్చేవండి ఇలాగే. మళ్ళీ స్వామివారు ఎక్కడికో వెళ్ళారురా, చాలా భయంకరంగా చూపిచ్చారు. ఎంత శరవేగంతో వెళ్తున్నారో, ఏం జరుగుతుందో ఏమోనని నేను చాలా భయపడి మా పిల్లలకి కూడా ఎమ్మటే చెప్పేశానండి. నేను కూర్చున్న చోటు నుంచి నేను దగ్గరికి పిలిచి నాకిలా కనిపించిందిరా పాలబాగానని. తర్వాత అలా జరిగిన పక్క రోజున ఒక విచిత్రం జరిగిందండి. పేపర్‌లోనూ వేసినట్టున్నారు. టీవీ నైన్‌లో గూడా చెప్పినట్టున్నారు. అది. కాశీబుగ్గ అని శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అండి. శ్రీ వెంకయ్యస్వామి వారి టెంపుల్ అది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. నవంబరు ఒకటో తారీఖు ఆ రోజు ఏకాదశి అయిందండి. హరిముకుంద పాండ అని ఆయన పన్నెండు ఎకరాల్లో ఆ స్వామివారి గుడి కట్టించారటండి. ఇదంతా నేను టీవీలో చూశానండి పక్క రోజున. ఆ జనాలు బాగా లక్షల్లో ఎక్కువైపోయి, ఆయనేంటంటే అండి తిరుపతి వెళ్ళే భక్తులందరూ జన రద్దీ వల్ల దర్శనాలకి ఇబ్బందయిపోయి ఎంతోమంది తిరిగొస్తున్నారు అని ఆయనే కట్టినట్టున్నాడు ఆ గుడిని. ఆ హరిముకుంద పాండే అన్నాయన. అక్కడ చాలా భయంకరమైన ప్రమాదం జరిగిందండి పక్క రోజున. ఈ స్వామి చూపించిన పక్క రోజున.
ఆహ్, పట్టుకుని పెద్దవాళ్ళు నడవలేనిది ఒక నిచ్చెన వంతెన లాంటిది మామూలుగా మెట్లది ఎక్కి వెళ్తుంటే అది కూలిపోయి ఎంతోమంది చనిపోయారండి. చాలా భయంకరమైన ప్రమాదం జరిగింది పక్క రోజున. అప్పుడు నాకనిపించింది, ఈ స్వామివారు ఎంతమందిని కాపాడటానికెళ్లారో, ఎంతమందిని మోక్ష మార్గానికి తీసుకెళ్ళటానికెళ్లారో, ఏకాదశి బ్రహ్మాండమైన రోజు ఆ రోజు ఈ ముందు రోజు సాయంత్రం పూట ఇలా కనిపించటం ఏంటి? పక్క రోజున ఇది జరగటం ఏంటి? దానికి దీనికి ఏదో సంబంధం ఉండుంటుంది అని నాకెందుకో నా మనసుకు అనిపించిందండి. మరి ఏంటో అది నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఆ స్వామి అలా శరవేగంతో వెళ్ళటం ఏంటి? పక్క రోజు ఇంత భయంకరంగా జరగటం ఏంటి? అసలది వి విన్నాక రెండు, మూడు రోజుల దాకా నేను అసలు అన్నం గూడా తినలేకపోయానండి. అంత దారుణంగా జరిగిందది. పేపర్‌లోను, టీవీల్లో గూడా చూపిచ్చారండి టీవీ నైన్ వాళ్ళు గూడా. మరి ఇదేంటి అనేది నాకైతే అస్సలు తెలియటం లేదు. ఇలా వచ్చింది. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.